Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చెప్పేస్తానండి, పెసరపప్పు కట్టు. ఇందులో ఏముంది అనుకుంటున్నారా? చాలా మంచి టేస్ట్ మిస్ అయిపోతారండి నేను చెప్పినట్టు మీరు చేయకపోతే, అంత అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఫీవర్ వచ్చిన వాళ్ళు మాత్రం ఇది తింటే చాలా నోటికి కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలంటే మీతో షేర్ చేసుకుంటాను, మీరు కూడా చూసి ట్రై చేసేయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని మంచిగా వేయించుకున్నాను. ఎంత వీలైతే అంత వేయించుకుంటే మనకి అంత టేస్టీగా ఉంటుంది. అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం పసుపు వేసి నేను కుక్కర్ని పెట్టుకున్నా. ఆ తర్వాత నేను వేరే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఒక 7 ఉల్లిపాయల పాలంగే వేసుకున్నానండి. అప్పుడు చాలా బాగుంటుంది పెసరపప్పు కట్టు. ఒక 4 పచ్చిమిర్చి వేసి 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటే మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నాము అంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. అందులో ఒక 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని మనం ఆనియన్స్ని కొంచెం ఉడికించుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఆయిల్ ఉడికిన తర్వాత అందులో ఒక సాల్ట్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని మనకి వాటర్ తేలేంత వరకు మనం ఖచ్చితంగా బాయిల్ చేసుకోవాలి. అది చూసారా, ఈ విధంగా అయినంత వరకు మనం కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆల్రెడీ పెసరపప్పును బాగా ఉడికించుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలుపుకుంటూ బాగా తెల్లిన తర్వాత మనకు ఒక వైట్ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. అది మొత్తం మనం రిమూవ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా పెసరపప్పు కట్టు అనేది టేస్టీగా ఉంటుంది. అది మంచిగా చూపించే విధంగా రిమూవ్ చేసేయండి. అది తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుందాం. అది బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం పోపును కూడా యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. పోపు ఎలా చేయాలో నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని అందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పోపు దినుసులు కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా దీనికోసమని మనము కొంచెం ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఒక 2 ఎండుమిర్చి, ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయండి. పెసరపప్పు కట్టలు వేసుకుంటే పోపు చాలా ఎమ్మిగా ఉంటుంది. అంతే, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకుంటూ మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఒక 2 నిమ్మకాయల రసము బాగా పిండుకుంటూ ఇందులో యాడ్ చేసుకోండి. అంతేనండి, డన్. ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్తో ఒకసారి సర్వ్ చేసుకోండి. చాలా ఎమ్మీగా, చాలా పొట్టకి హాయిగా లైట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్,
సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.